ఉప్పాడ మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రత్యేకంగా కమిటీను ఏర్పాటు చేసిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఉన్నతాధికారులు, మత్స్యకారుల ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులతో కూడిన ఈ కమిటీ త్వరలో నివేదికను సమర్పించనుందని చెప్పారు. మత్స్యకారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. నష్టపరిహారం చెల్లింపుపై కమిటీ సమగ్రంగా చర్చిస్తుంది. కమిటీ నివేదిక వచ్చాక ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని పవన్ స్పష్టం చేశారు. అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన వెంటనే స్వయంగా ఉప్పాడకు వెళ్లి మత్స్యకారులతో ప్రత్యక్షంగా మాట్లాడతానని, అలాగే ఈ సమస్యను సీఎం దృష్టికి కూడా తీసుకెళ్తానని ఆయన హామీ ఇచ్చారు.
కెమికల్ ఫ్యాక్టరీలు, కెమికల్ ఫ్యాక్టరీలు, కెమికల్ ఫ్యాక్టరీలు, అరబిందో కెమికల్ ఫ్యాక్టరీలు, అరబిందో కెమికల్ కంపెనీలు, అరవిందో అరవిందో కెమికల్ కంపెనీలు, మత్స్యకారులు, మత్స్యకారులు, మత్స్యకారులు.